ఇంకొక ఇగో నేను చెప్పింది సుభాన్ గురించి. షబాజ్ సుభాన్, ప్రకాష్ నగర్ బ్రిడ్జిపై చిక్కుకున్న 9 మందిని రక్షించిన సుభాన్ ఖాన్, పోతే ఒక్కరిని వస్తే 10 మందితో అంటూ ధైర్యంతో బ్రిడ్జిపైకి జేసీబీతో వెళ్లిన సుభాన్. ఓ సాధారణ జేసీబీ డ్రైవర్ అసాధారణ సాహసం, యావత్తు దేశం కొనియాడుతున్న వేళ సిగ్గుతో తలదించుకుంటున్న రేవంత్ సర్కార్, బాధితులను వరద ప్రవాహంలో వదిలేసిన ప్రభుత్వం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇగో ఈయన ఒక మాట ధైర్యంగా చెప్పిండు, శబాస్ అని చెప్పొచ్చు. నిన్న ఆయన వద్దిరాజు కానీ లేకపోతే పువ్వాడ అజయ్ కుమార్ కానీ అక్కడ చాలా మంది నేతలు కూడా ఆయనను సన్మానించారు. వాళ్ళ ఊరు కానీ అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా కొనియాడీలు. ఎందుకోసమా తెలుసా? చాలా క్లారిటీగా చెప్పిండు, పోతే ఒక్కరిని వస్తే 9 మందితో వస్తా. ఒక సాధారణమైన జేసీబీ డ్రైవర్ ఒక పెద్ద సాహసమే చేసిండు. నిజంగా కూడా వైఆర్టీవీ తరపున, మా వ్యూవర్స్ తరపున, అందరి తరపున కూడా నీకు నిజంగా సెల్యూట్ అన్నా. నీలాంటి వాడు తెలంగాణకు అవసరం. ఎందుకు అంటే ఇలాంటి పోరాటం, ఇలాంటి ఆపదలో ఆదుకునే తత్వం ఉన్నవాడే కావాలి ఈ తెలంగాణకు. ఈ తెలంగాణకు నీలాంటి ధైర్యవంతులే కావాలి. ఇళ్ళలో కూకొని గాజులు పెట్టుకునే నా కొడుకులు అవసరం లేదు ఈ తెలంగాణ. వాళ్ళు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నీలాంటి ధైర్యవంతులు కావాలి. నిన్ను చూసైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గు శరం ఇజ్జత్ వస్తుందని నేనైతే ఆశిస్తున్నా. కనీసం మానవత్వం అనేది వచ్చి పరిమళిస్తుందని కూడా నేను ఆశిస్తున్నా. ఎందుకంటే హైడ్రా విషయంలో పేదలకు నోటీసులు ఇవ్వకుండా కూల్చేసిన దొంగ నాటకాలు ఆడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాంతో పాటుగా ఇక్కడ వరద బాధితులకు సంబంధించి పక్కన వరదలు వస్తా అంటే ఇంట్లో కూకొని సినిమా చూసిన పార్టీ ఇది. ఇలాంటి పార్టీ మనకు అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, సుభాన్కు నిజంగా కూడా నా సెల్యూట్ చేస్తున్నా. నీలాంటి వాడు ఈ తెలంగాణకు అవసరం. నిజంగా కూడా శబాష్ అని చెప్తున్నా కదా, నిజంగా నీలాంటి వాడు మా తెలంగాణ రాష్ట్రానికి అవసరం. ఇలాంటి బిడ్డ తెలంగాణలో పుట్టడం గౌరవం. చెప్తున్నా కదా, నీలాంటి వాళ్ళే అవసరం మాకు. ఇక ఇప్పుడు 9 మందిని తీసుకొచ్చి హీరో అయిండు. దాన్ని ఆయన ఒక్క మాట అంటుండో తెలుసా ఇప్పటికీ, అన్నా ఏమున్నదన్నా పోతే నా ఒక్కనే, కానీ వస్తే 9 మంది. 9 మంది ఇంటూ వాళ్ళ కుటుంబంలో నలుగురు వేసుకున్నా కూడా వాళ్ళ ఎన్ని కుటుంబాలను నేను కాపాడగలుగుతా? ఓ పక్కన వాళ్ళ కుటుంబంలో ఉన్న భార్యలు కానీ, వాళ్ళ భార్య కానీ, పిల్లలు కానీ, వాళ్ళ అమ్మా నాన్న కానీ, వాళ్ళ బంధువులు కానీ ఎంతమంది సంతోషంగా ఉంటారు. ఒకవేళ 9 మంది పోతే ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడతాయి? అలాంటిది నేను ఆపదలో ఉన్నప్పుడు నా ప్రయత్నం చేసిన, ఎట్లా ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది, ప్రభుత్వం హెలికాప్టర్లు పంపేది, ఆర్మీ హెలికాప్టర్లు ఉంటాయి, ఎన్డీఆర్ఎఫ్ ఉంటాయి, అనేక రకాలుగా ఉంటాయి, అత్యవసర విభాగాలలోనే పనిచేసేది. అప్పుడే వాతావరణం అనుకూలించదు అని ఈ దొంగ ముచ్చట్లు ఎప్పుడు నాకు చేత కదన్నా, నా చేతిలో ఉంది, పోతే పోతా ప్రాణం అనుకొని నేను పోయినా అన్నా అని చెప్తుండు. నిజంగా కూడా అన్నం చూస్తే నాకు చాలా గర్వం అనిపించింది. ఇలాంటి వాళ్ళను పోరాట స్ఫూర్తిగా తీసుకోవడం మంచిది మనకు. ఆపదలో ఉన్నవాడికి సాయం ఎట్లా చేయాలంటే చెప్తాడు.